స్వీట్లు పురమాయించుకోండి. ఆగస్టు 20 తర్వాత సింహరాశి వారికి అతిపెద్ద శుభవార్త వింటే ఎగిరి గంతేస్తారు. వెంటనే వీడియోని చూసేయండి. సింహరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారికి తప్పకుండా వీడియోని షేర్ చేయండి. సింహరాశిది రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి సూర్యుడు. సింహరాశి వారు తొందరలోనే ఒక అతిపెద్ద శుభవార్త అయితే వినబోతున్నారు. ఈ శుభవార్త కొరకు సింహరాశి వారు ఎన్నో సంవత్సరాలుగానే ఎదురు చూస్తున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ శుభవార్త వల్ల సింహరాశి వారు ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే సింహరాశి వారికి ఈ సమయం నుండి కూడా విద్యార్థులకి అలానే రాజకీయస్తులకి బాగా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ రెండు రంగాల వారు కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు సాగుతూ ఉంటారు. సింహరాశి వారి స్వభావాన్ని కనుక మనం చూసినట్లయితే ఈ రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. కష్టపడే మనస్తత్వం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎవరి దగ్గర నుంచి కూడా ఆశించే మనస్తత్వం ఉండదు. అలానే నాయకత్వ లక్షణాలు కూడా అధికంగానే కనిపిస్తాయి. వీరిదే పై చేయి ఉండాలనే మనస్తత్వం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఈ మనస్తత్వం వల్ల ఇబ్బందులు కూడా ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇక రంగాల వారీగా సింహరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే సింహరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయంలో చాలా వరకు కూడా సింహరాశి వారికి ఈ సమయం నుండి మార్పులు ఉంటాయి. అంటే వ్యాపార పరంగా పెండింగ్లో పడిపోయినటువంటి పనులు ఒక్కొక్కటిగా పూర్తవడం, అలానే వ్యాపార పరంగా మీరు ఎవరితోనైనా పొత్తులు నిర్వహించుకోవాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే వాటికి సంబంధించి మాట్లాడడానికి అంటే మీటింగులకి మీకు అవకాశాలు దొరకడం, వ్యాపార పరంగా చేసేటువంటి రుణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో రుణాలు కూడా సకాలంలో మంజూరు అవ్వడం, ఇలా ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి ఒక్కొక్క పని ముందుకు సాగటం వల్ల కొంచెం మనశ్శాంతిగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వ్యాపారంపై కూడా మీకు ఇంట్రెస్ట్ అనేది పెరిగి మరింత అభివృద్ధి చేయడానికి మీ వంతు కష్టాన్ని కూడా వ్యాపారంపై ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే నూతనంగా ఒప్పందాలు చేయాలనుకుంటున్నారో పార్ట్నర్షిప్లు, అటువంటి వారు మాత్రం పార్ట్నర్ల ఎంపికలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. కేవలం వారిని వ్యాపార పరంగానే కాకుండా వారి యొక్క వ్యక్తిత్వం ఆధారంగా కూడా మీరు ఎంపిక చేసుకున్నట్లయితే ఎలాంటి వివాదాలు లేకుండా చాలా కాలం ఒప్పందాలు సాగుతాయని చెప్పుకోవచ్చు.
పారిశ్రామిక రంగ పరంగా చూసుకున్నట్లయితే పరిశ్రమల విషయంలో మాత్రం ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు చూడబోతున్నారు. పరిశ్రమల పరంగా ఇబ్బంది పెట్టేటువంటి స్థలానికి సంబంధించిన వివాదాల విషయంలో చాలా వరకు కూడా అనుకూలమైన మార్పులు కనిపిస్తాయి. మీరు ఎంతో కాలంగా నూతనంగా బ్రాంచ్ని ఏర్పాటు చేయడానికి లేదా పరిశ్రమను మార్చడానికి స్థలం కొరకు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కానీ మీకు కావలసినటువంటి స్థలం దొరకకపోవడం వల్ల ఆ ప్రయత్నాల విషయంలో ఎన్నో చికాకులు, ఇబ్బందులతో బాధపడి ఉన్నారు. ఈ సమయంలో మాత్రం మిమ్మల్ని కోరుకుంటూ వచ్చి స్థలాన్ని ఇస్తారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా స్థలాల విషయంలో శుభవార్తలు అయితే వినబోతున్నారు. అలానే ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థులకు ముందు చెప్పుకున్న విధంగా చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. విద్యార్థులు నెంబర్ 1 స్థానంలో దూసుకుని వెళ్తారు. ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగడం జరుగుతుంది. అలానే విద్యార్థులు రాసేటువంటి పరీక్షల్లో కూడా అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత అయితే సాధిస్తారు. సింహరాశికి సంబంధించిన విద్యార్థులు చిన్నప్పటి నుండి కూడా వారి యొక్క చదివేటువంటి పాఠశాలలో, కళాశాలలో ఏదైనా ప్రోగ్రాంలు జరిగినట్లయితే వాటిని ముందుండి నడిపించడానికి, నాయకత్వం తీసుకోవడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఎక్కువగా లగ్జరీగా ఉండడానికి, అంటే బయటకు వెళ్ళినప్పుడు హుందాగా ఉండడానికి, మంచి వస్త్రాలు వేసుకోవడానికి, తమల్ని తాము బాగా అలంకరించుకోవడానికి ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయంలో ఖచ్చితంగా స్వీట్లు అయితే పురమాయించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఉద్యోగ విషయంలో ఎంతో కాలంగా ఆగిపోయినటువంటి మీ ప్రమోషన్ల విషయంలో డబల్ ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది. మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేని ఫలితాలు అయితే ఉద్యోగంలో పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నించేవారు ఎన్నో మోసాలు, విసిగిపోయి ఇలా ఎన్నో ఇబ్బందులతో అయితే బాధపడి ఉంటారు. ఈ సమయంలో మిమ్మల్ని వెతుక్కుంటూ మరీ మీ టాలెంట్కు ఉద్యోగాలు అయితే ఇస్తారని చెప్పుకోవచ్చు. మీరు అనుకున్న దానికంటే మంచి పొజిషన్లో సెటిల్ అవ్వడం వల్ల ఉద్యోగ విషయంలో శుభవార్తలు అయితే ఖచ్చితంగా వినబోతున్నారు. ఇక మీకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా ఆర్థిక పరంగా ఒక్కొక్కటిగా తీరే అవకాశం కనిపిస్తుంది. ఇక కుటుంబ విషయంలో చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా మాత్రం మీ పేరు ప్రఖ్యాతులు కానీ లేకపోతే మీ సంపదను చూసి మీ చుట్టూ ఎక్కువగా చేరుతారు. కాబట్టి అటువంటి వ్యక్తులు కొంచెం దూరంగా ఉండడమే మంచిది. ఎవరితోని కూడా ప్రత్యక్షంగా వివాదాలు పెట్టుకోకండి. మీ వంతు మీరు ఎక్కడి వరకు ఉండాలో అక్కడ వరకు ఉండటం మంచిది. ఎవరితోని కూడా తెగదంపులు చేసుకోవద్దు. అలానే ఈ రాశి వారికి వీలైనంత వరకు కూడా ఈ మాసంలో ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ చూపించండి. మీకున్నటువంటి కొన్ని ఒత్తిళ్లు, పనుల కారణంగా ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టలేకపోవడం వల్ల గతంలో వచ్చినటువంటి కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ పెరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. అలానే తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కూడా ఈ మాసంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయని చెప్పుకోవచ్చు.
ఎవరైతే వివాహం కావలసిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో చాలా వరకు కూడా ఈ మాసంలోపు శుభవార్తలు అయితే వింటారు. అలానే వివాహానికి సంబంధించి తీసుకునేటువంటి నిర్ణయాల విషయంలో పెద్దల సంప్రదింపులు తీసుకోవడం మంచిది. ఇక రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే సింహరాశి వారు రాజకీయ పరంగా చక్రం తిప్పబోతున్నారు. రాజకీయస్తులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు దక్కించుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే ఈ మాసంలో ఏవైనా ప్రయాణం చేయాలనుకుంటే ఆ ప్రయాణం వెంటనే చేయడం, ఆ ప్రయాణం దేని కొరకు చేస్తున్నారో ఆ పని కూడా పూర్తవుతుందని చెప్పుకోవచ్చు. ఎవరికైతే రుణాలు ఇచ్చారో అవి ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతూ ఉన్నాయో అలాంటివన్నీ కూడా వసూలయ్యే అవకాశం కనిపిస్తుంది. మీరు తీర్చలేకపోతున్నటువంటి రుణాలు కూడా తీర్చేయడం జరుగుతుంది. ఆర్థిక పరంగా ప్రణాళికలు వేసుకొని ఖర్చులు జరపడం వల్ల వాటికి సంబంధించిన ఫలితాలు ఈ మాసం నుండి కూడా మీరు పొందబోతున్నారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తుల్లో మాత్రం కొంతమంది వ్యక్తుల వల్ల చికాకులు ఉంటాయని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న ఒత్తిళ్లు అనేవి అధికంగా ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది. కళాకారులకు ఒకప్పుడు అవకాశాలు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టిన వారే ఈ సమయంలో మీ టాలెంట్ని చూసి వెతుక్కొని వచ్చి మరీ మీతో కలిసి పనిచేయడానికి ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే రైతులు ఉన్నారో రైతులకు కూడా అన్ని కోణాల నుండి అనుకూలమైన సహాయ సహకారాలు అయితే అందుతాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సింహరాశికి సంబంధించిన వారి యొక్క రాశాధిపతి సూర్యుడు. గ్రహ బలం పెరగడం కొరకు గో ఆరాధన, అలానే సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఓకే అండి, సింహరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.